ఆయన దేవుడై ఉండి మనుషుల కొరకు మనిషిగా పుట్టినవాడు. ఎప్పుడైతే ఆ యొక్క పశువుల తొట్టెలోకి దేవుడు పరుండబెట్టబడ్డాడో ఆ పశువుల తొట్టె ఏమవుతుంది? అతి పరిశుద్ధ స్థలం అయిపోద్ది. ఏమైపోద్దమ్మా? అతి పరిశుద్ధ స్థలం. ప్రియమైన వార్లారా, ఏ వ్యక్తి కూడా తన పిల్లల్ని పశువుల తొట్టులో పడుకోబెడతాడా? పుట్టినవాడిని ఎంత పేదోడైనా పడుకోబెడతాడా? కానీ దేవుడు వెళ్ళగానే ఆ పశువుల తొట్టి అతి పరిశుద్ధ స్థలం అయిపోయినది. ఆయన శిశువుగా అక్కడ పడుకోగానే అది అతి పరిశుద్ధ స్థలం అయిపోయింది. ప్రియమైన వార్లరా, అది చాలా మందికి అసహ్యకరంగా ఉండొచ్చు, లెక్కలేని విధంగా ఉండొచ్చు. పశువుల తొట్టి అంటే కనీసం ఇలా కూడా చూడరు కదా పశువుల తొట్టిని. చూస్తారా? ఎవరైనా ఇంటికి వెళ్ళాము, ఏదో షో పీస్ ఏదో ఉంది, దాన్ని చూస్తామా? ఎక్కడ కొన్నారు, ఎంత, ఎలా వర్క్ చేస్తారని చూస్తామా? చూస్తాం. బయటికి వెళ్తున్నప్పుడు పశువుల తొట్టి ఉంది, దాన్ని ఏమైనా చూస్తాం వెళ్ళి? కానీ యేసుక్రీస్తు ఆ పశువుల తొట్టులో పడుకున్నప్పుడు ఆ యొక్క పశువుల తొట్టి ఏమైందంట? అతి పరిశుద్ధ స్థలమైంది. కారణం, వెళ్ళిన వారు ఎవరు? పశువుల తొట్టిలో పుట్టినాడా హాయ్ అని వెళ్ళిపోలేదు. అక్కడ మోకరించి ఆ పశువుల తొట్టి పక్కన ఆరాధించారు. అది అతి పరిశుద్ధ స్థలం అయిపోయింది. ఏంటంటే వారు ముట్టుకోవడానికి కూడా 10 సార్లు ఆలోచించారు. అయ్యా, దేవాది దేవుడు ఇక్కడ ఉన్నాడు కదా, మనకు దూతల సమూహాన్ని మన దగ్గరికి పంపించిన గొప్ప దేవుడు ఇక్కడ పడుకొని ఉన్నాడు నరవతారిగా, ఆయన మ్రొక్కుదామని వారు మ్రొక్కడం మొదలుపెట్టారు. ప్రియమైన వారులారా, ఒకవేళ నీ హృదయము కూడా ఒకవేళ దేవుడు లేక పాపముతో నింపబడి అసహ్యకరమైందిగా ఎన్నిక లేని విధంగా నీ హృదయం ఉన్నదేమో ఒక్కసారి పరిశీలించుకో. యేసుక్రీస్తు అంటున్నాడు, నన్ను నీ హృదయంలోకి గనక ఆహ్వానిస్తే నీ హృదయం పరిశుద్ధ స్థలంగా మార్చబడుతుంది, నువ్వు పరిశుద్ధుడిగా మార్చబడతావు. నేను ఏ విధంగా ఈ లోకంలోకి వెలుగై ఉన్నానో నీవు కూడా ఈ లోకంలోకి వెలుగై ఉంటావు. కనుక ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి చూడు, నీ హృదయంలోకి వచ్చి నీ జీవితంలోకి వచ్చి నిన్ను నూతన సృష్టిగా మారుస్తాను. ఎన్నిక లేని ఒక పశువుల తొట్టినే నేను అతి పరిశుద్ధ స్థలంగా మార్చగలిగిన వాడిని నీ హృదయాన్ని నేను మార్చలేనా? నీవు నా స్వాస్థ్యము, నీవు నా ఆస్తి, నిన్ను నేను ఏ విధంగా నిర్లక్ష్యం చేస్తాను అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు.